మాలల్లో ఎక్కడనో ఒకది ఒకరో ఇద్దరో డెమోక్రసీ ఉన్నారు, వర్గీకరణ సమర్థించే వాళ్ళు ఉన్నారు అని అంటుండ్రు, కానీ ఎక్కడున్నారో నాకు అర్థమవుతలేదు. చూద్దామన్నా కనిపించలేరు వాళ్ళు. నేను వాళ్ళు ఎవరో చూద్దామని చెప్పి నేను భూతద్దం పెట్టుకొని చూస్తున్నా కూడా నేను వాళ్ళు ఎక్కడ కనిపిస్తలేరు. అగ్రకులాల్లో ప్రజాస్వామిక వాదులు పెరిగినరు, మాలల్లో ప్రజాస్వామ్య స్ఫూర్తి లేని వాళ్ళ సంఖ్య పెరిగింది. పెరిగిందంటే ఇంకెవరైనా ఉన్నారే అనుకుంటారు. ఆ ఉన్నోళ్ళు ఎవరో నాకు కనిపించలేరు అంటున్నా. ఇప్పుడు చెప్పింది కదా, ఎవరు కనిపించలేరు అన్న. నిజంగా చెప్ప, ఇది బాధాకరం. దళిత వర్గాల నుంచి ఎదిగిన వాళ్ళ నుంచి, ముఖ్యంగా మాల నుంచి ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తి గల వ్యక్తి లేదు అన్నా. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నడుపుతున్నప్పుడు నేను గర్వంగా చెప్తున్నాను. నేను అంటే ఒక ఉద్యమం నడిపేటప్పుడు ఎంత కమిట్మెంట్గా ఎంత నిజాయితీగా ఉండాలో ఒక విషయం చెప్తున్నాను నేను అన్న. ఇక్కడ కాంగ్రెస్ తెలంగాణ ఉద్యమం జరుగుతున్న రోజుల్లో ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ నాయకులు అందరూ జై తెలంగాణ అన్నారు. కానీ అక్కడ సీమాంధ్రలో అదే కాంగ్రెస్ నాయకులు నై తెలంగాణ అన్నారన్న. ఓకేనా? ఇక్కడ టీడీపీ వాళ్ళు తెలంగాణ టీడీపీ వాళ్ళు జై తెలంగాణ అన్నారన్న, మళ్ళీ అక్కడ టీడీపీ వాళ్ళు వద్దు తెలంగాణ అన్నారన్న. ఇక్కడ ఏ పార్టీ తెలంగాణ ఎస్ అన్నదో అదే పార్టీ లీడర్ మళ్ళీ అక్కడ తెలంగాణ వద్దన్నారు. నంబర్ వన్. ఇక్కడ అన్న మన బ్రాహ్మణులు అక్కడక్కడ పోయి పూజలు చేసే వాళ్ళు తెలంగాణ రావాలని, మళ్ళీ అక్కడ పూజలు చేసే వాళ్ళు తెలంగాణ వద్దని. ఈడ క్రైస్తవులు ప్రార్థన చేసే వాళ్ళు చర్చిలో తెలంగాణ కావాలని, ఆడ క్రైస్తవులు తెలంగాణ వద్దని మళ్ళీ ప్రార్థన చేసేవాళ్ళు. ఇదేందో నాకు అర్థమే కాలేదు. నిజం చూసా. ఈడ మన ముస్లిం బ్యాచ్ నమాజ్ చేసేది తెలంగాణ వద్దని, మరి మరి అల్లా ఏమనుకున్నాడో ఏమో కానీ మళ్ళీ అదే ముస్లింలు అక్కడ తెలంగాణ వద్దని నమాజ్ చేసేవాళ్ళు అక్కడ. ఏది అందులో ఏందో ఆంధ్రలో మసీదులో ఇదో విచిత్రం కేసులన్నీ. ఈడ రెడ్లు తెలంగాణ కావాలని ముందట్టుంటారు, ఆడ రెడ్లు వద్దని ముందట్టుంటారు. ఈడ కేసీఆర్ తెలంగాణ కావాలని ముందట్టుంటాడు, ఆడ రాజశేఖర్ గారి కేవీపీ కేవీపీ రామచంద్ర వద్దని అక్కడ ముందు ముందు వరుస నిలబడతాడు. ఇదంతా విచిత్రము. కానీ ఒక MRPS మాత్రమే ఇక్కడ తెలంగాణ అన్నది అక్కడ తెలంగాణ అన్నది, ఇక్కడ తెలంగాణ అన్నది అక్కడ తెలంగాణ అన్నది. మీరు శ్రీకృష్ణ కమిటీ నివేదిక చదివితే అన్ని వర్గాలు అన్ని పార్టీలు ఇటు అటు రెండో మాట మాట్లాడే కానీ MRPS మాత్రమే ఒకే మాట మీద నిలబడ్డదని చెప్పి మాట్లాడింది. అది కమిటీ. గర్వపడాల్సింది ఏంటంటే అన్న, ఇక్కడ ధర్నాలు జరిగినాయి తెలంగాణ కోసం, తెలంగాణ కోసం అక్కడ నేను దీక్షలు చేయించిన. ఆడ ధర్నాలు జరిగినాయి, ఆడ ధర్నాలు జరిగినాయి, ఆడ దీక్షలు జరిగినాయి అన్న. ఇప్పుడు నేను చెప్పిన ఉప్పలగుప్తం మండలంలో ఆమరదీక్ష చేసిండు మా కార్యకర్త తెలంగాణ కోసం, ఆమరదీక్ష చేసిండు. అంటే ఉద్రిక్త వాతావరణం పెరిగిన రోజుల్లో అక్కడ ఆమరదీక్ష చేసిండు. ఒకరోజు డిసెంబర్ తొమ్మిది తర్వాత ఇరవై మూడు రాకముందు అక్కడ ఉద్రిక్త వాతావరణం ఉన్నది. డిసెంబర్ తొమ్మిది తర్వాత ఇరవై మూడు మన తెలంగాణ ప్రకటన వెనుకకు పోయేంత వరకు ఉద్రిక్త వాతావరణం ఉన్నది. అట్లాంటి ఉద్రిక్త వాతావరణ రోజుల్లో ఒకరోజు గుంటూరులో బంద్ పెట్టేశారు. అనుకోకుండా నేను స్టేట్ కాలు తెలంగాణకు అనుకూలంగా స్టేట్ కాలు అక్కడ ఇచ్చా. గుంటూరులో ప్రదర్శన, గుంటూరులో ప్రదర్శన. ఆ ప్రదర్శన మొదలైనప్పుడు నాకు వై మన వైకే ఉన్నాడు, ఊ సాంబశివరావు గారు కూడా పిలిచాను, ఆయనది కూడా గుంటూరే కదా. ఊ సాంబశివరావు వచ్చాడు, ఇంకో కొంతమంది మిత్రులు వచ్చారు. అని అంబేద్కర్ విగ్రహానికి దండేసి వేలాది మంది జెండాలతో మీకు అది పంపిస్తా, ఫోటో అది పంపిస్తా. వేలాది ఎంఆర్పిఎస్ కార్యకర్తల జెండాల నినాదాలతో ముందుకు సాగుతున్నాం. ఆ రోజు బంధు, ఎంత ఉద్రిక్త వాతావరణం ఉంటుందన్న. తెలంగాణను అడ్డుకోవడానికో బంద్ జరుగుతుంది, మేమేమో ప్రదర్శన మొదలు పెట్టేశాం తెలంగాణ కావాలని. మేము పోతున్న పోతున్న సమయంలో పొట్టి శ్రీరాములు విగ్రహం వచ్చింది ఆడ. ఆ పొట్టి శ్రీరాములు విగ్రహం కానే మన కోడెల శివప్రసాద్ను నన్నమనేని సార్ రాజకుమార నన్నమనేని రాజకుమార్ అక్కడ దీక్షలు చేస్తుండ్రు. ఒక రెండు మూడు వేల మంది కార్యకర్తలు ఉన్నారు ఆడ. మేము దాన్ని దాటిపోవాలి. వీళ్ళు కూడా దీక్షలు చేస్తాను. ఆ దీక్షలకు టాప్ లీడర్లే మళ్ళా ఒకరు నన్నమనేని, ఒకరు కోడెల, ఓ పెద్ద దీక్షలు జరుగుతుంది. సరే వీళ్ళతో మాట్లాడే పోదామని చెప్పి నేను పోతూ పోతూ ఒక దండ తెప్పించా, పొట్టి శ్రీరాములు గారికి దండేద్దామని చెప్పి. పొట్టి శ్రీరాములకి దండేద్దామని చెప్పించేటప్పటికి దండ తెచ్చిండ్రు. నేను పొట్టి శ్రీరాములు దండేసిన. దండేసి అక్కడి నుంచే ఉపన్యాసం చేశాను. ఆయన ప్రత్యేక ఆంధ్ర కోరుకున్నాడు, సమాఖ్యాంధ్ర ఆడ కోరుకున్నాడు. మీ దండం పెడితే ఆయన అవమానించద్దే అన్న, ఆయన అవమానించద్దన్న, మద్రాస్ పాలనలో అన్యాయం జరిగిందని ప్రత్యేక ఆంధ్ర కోరుకున్నాడే, మీరు సమాఖ్యాంధ్ర కోరుకుంటేనే ఆయన ఆయనకు విరుద్ధమన్నా మీరు అని చెప్తే అందరు నవ్వుకున్నారు కానీ నన్ను ఏమనలే, అందరు నవ్వుకున్నారు, నన్ను ఏమనలే. మళ్ళీ ముందుకు పోయినాం, సభ సక్సెస్ చేసుకున్నాం, అయిపోయింది. అంటే విషయం చెప్తున్నా నేను. ఇంకా గర్వపడాల్సింది ఏంటంటే ఇక్కడ తెలంగాణ కోసం జైలుకి వెళ్ళిండు కదా, ఆడ ఎంఆర్పిఎస్ వాళ్ళు తెలంగాణ కోసం జైలుకి వెళ్ళిండు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు. ఇంత నిక్కచ్చిగా చేశాం. ఎక్కడ కూడా వేదిక మీద ఒక మాట, వేదిక ముందు దిగిన తర్వాత ఒక మాట ఎప్పుడు ఏ విషయంలో లేదు, ఎంఆర్పిఎస్కు లేదు. ఏది చెప్పదలుచుకుంటే అది సూటిగా చెప్తున్నా. ఈ నేపథ్యంలో ఇప్పుడు నాకు ఒక పాత్ర అక్కడ కనిపించింది, అదే పాత్ర రూపం ఇక్కడ కనిపిస్తుంది. లాస్ట్కు తెలంగాణ అడ్డుకోవడానికి వచ్చిన బ్యాచ్కి లీడర్ ఎవరు? ఎవరు నన్ను పిప్పర్ స్ప్రే చల్లింది ఎవరు? లగడపాటి. ఆయన పెద్ద పారిశ్రామికవేత్తే, ఆయన రాజకీయ నాయకుడే కదా. ఇప్పుడు సేమ్ ప్రకటన వచ్చిన తర్వాత తెలంగాణ అడ్డుకోవడానికి ఏ లగడపాటి అక్కడ ఉండేనో, ఇప్పుడు మా వాడు వివేక్ తయారైనా నా సేమ్ బ్యాచ్.
వివేక్. ఆడ లగడపాటి ఆయన తెలంగాణ అడ్డుకోవడానికి ఆయన పాత్ర పోషించిండు. ఇప్పుడు వర్గీకరణ అడ్డుకోవడానికి సుప్రీంకోర్టు తీర్పు ఈయన పాత్ర పోషిస్తున్నాడు. ఈయన పారిశ్రామికవేత్త, మళ్ళా ఆయన రాజకీయ నాయకుడే, ఈయన రాజకీయ నాయకుడే. కానీ ఆయన ఆయన రాజకీయ సన్యాసం ఆయనే తీసుకున్నాడు. కానీ ఈయన రాజకీయ సన్యాసం తీసుకునేలాగా ఎంఆర్పీ చేస్తుంది భవిష్యత్తులో. ఆయనే తీసుకున్నాడు, తెలంగాణ వస్తే నేను రాజకీయాలు ఉన్నానని చెప్పి, తెలంగాణ ఏర్పడితే నేను రాజకీయాలు ఉన్నానని చెప్పేశాడు. పాపం ఆ మాటకైతే కట్టుబడి ఉన్నాడు. అందుకు నేను అభినందిస్తున్నాను ఆయననైతే. ఆ మాటకైతే ఇప్పటికి కట్టుబడి ఉన్నాడు అన్న, ఇప్పటికైతే చేరలే కదా. కానీ తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అడ్డుకుంటామని చెప్పి పక్కదారి పట్టించి లక్షల మందిని కూడగట్టే ప్రయత్నం చేస్తూ లగడపాటి పాత్ర పోషిస్తున్న అతన్ని ఖచ్చితంగా భవిష్యత్తు రోజుల్లో రాజకీయంగా ఓడించడానికి అందరం ప్రయత్నం చేయాల్సిన సమయం రాబోతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎదుర్కోవాల్సిన సవాళ్ళు ఏవైతున్నాయో అధిగమించి మన బిడ్డలకు ఫలితాలు ఎట్లయితే అందించాలో దాని మీద మన కవులు మీరు రాత మీద ఉండాల్సిందే. మనకు మద్దతు ఇచ్చే అన్న నందిని లాంటల్లా మద్దతు మరింత కూడగట్టాల్సిందే రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఆ కూడగట్టే విషయంలో, మనం ముందుకు సాగే విషయంలో మన రాత అయినా మన పాట అయినా నిజంగా సాహిత్యం అంటే నాకు ముందుగా గుర్తుకొచ్చేది నాగప్ప గారి సుందరరాజు. ఆ విషయం మర్చిపోవాలి. ఎంఆర్పిఎస్ ఉద్యమ ప్రారంభంలో తమ్ముడి సాహిత్యం చాలా గొప్పగా మన జాతి పల్లెల్లో నిద్రలేపేటట్టుగా తయారు చేసింది. నిజంగా ఆయన మనందరికీ స్ఫూర్తి. ఆ తర్వాత మనకు ఎండూరన్న, ఉపాలి వీళ్ళందరూ చాలా మంది పాత్ర పోషించిన ముందు మాత్రం నాగప్ప గారి సుందరరాజు నుంచే దండోర సాహిత్యం మొదలైంది. ఆ సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా, వచ్చే సవాళ్ళను మరింత ఎదుర్కొని మన బిడ్డలకు ఫలితాలు అందించే దిశగా మన సాహిత్యం ఉండే విధంగా కవులు తమ బాధ్యత నెరవేర్చాలని, అందుకు అనుగుణంగా రచనలు చేయాలని, అదే సమయంలో పాటలు కూడా ఇప్పుడు తమ్ముడు ఏదైతే భిక్షపతి ఏదైతే కొన్ని అంటే నాయకత్వం మీద గౌరవంతో మీరు పాటలు రాయవచ్చు, కానీ ఉద్యమ నేపథ్యాన్ని, ఉద్యమ న్యాయబద్ధతను ఎక్కువ మన పాటల్లో ఉంటే ఎప్పటికీ శాశ్వతంగా ఆ పాట మన ప్రజల హృదయాల్లో నిలబడడానికి అవకాశం ఉంటుందనే విషయం కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఆ విధంగా ఇప్పుడుండబడే సవాళ్ళను ఎదుర్కొనే దిశగా మన బిడ్డలకు ఫలితాలు అంది అందే అందించే దిశగా మీ బాధ్యత నెరవేర్చే విధంగా సీరియస్గా పనిచేయాలని, ఆ దిశగా ముందుకు సాగుతున్న సమయంలో సంఖ్య పెరగాలి, రచనలు పెరగాలి, అదే సమయంలో మన పాటలు ఎక్కువ రావాలి, ప్రజల హృదయాలు నిలబడాలి, శాశ్వతంగా ఇది సాధించి పెట్టుకోవాలి. అందుకు అన్న నందినన్న కూడా మీ సంపూర్ణ సహాయ సహకారాలు, మన శంకరన్న పెద్దలు వచ్చిన వాళ్ళందరూ కూడా సంపూర్ణ సహకారాలు అందించాలని ఈ సమావేశాన్ని ప్రారంభించాం. ఇప్పుడు దాన్ని ముందుకు సాగించాలని చెప్పి నేను కోరుతూ బయలుదేరుతాను.